నువ్వు స- నువ్వు నువ్వు ఓన్గా చెప్పు, ఇవన్నీ వద్దుగా. అది చదువుకో, ఇది చదువుకో అంతే చెప్పేసి. నువ్వు ఓన్ లేదు, అది వదిలేసి నీ ఓన్గా చెప్పు, నీ ఓన్గా చెప్పు. నాకు
నేను ఉల్కుందకార్ సత్యనారాయణను మరియు నా యొక్క తండ్రి ఉల్కుందకార్ రాములు, మా అమ్మ పేరు కె జనాబాయ్, మా యొక్క గ్రామము సన్వల్లి, మండల్ చేవెళ్ళ, రంగారెడ్డి డిస్టిక్. నేను ఎక్స్ సర్వీస్ మెన్, ఆర్మీలో ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చినాను. ఇప్పుడు ప్రస్తుతం యూనియన్ బ్యాంకులో చేస్తున్నాను. ఇప్పుడు మన యొక్క ఛానలు జగదీష్ దాదా చాలా మంచిగా చేస్తున్నాడు. మరి ఇంకోటి ఏంటంటే సూర్యవంశీ అందరం ఎక్కటాయి ఎస్విఏకే టీవీ ఛానల్కు ninety nine S V K T V channel ninety నైన్కు అందరం ఐక్యత అయ్యి ముందుకు సాగించాలి జగదీష్ దాదానని మరీ మరీ కోరుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా మన జగదీష్ దాదా టీవీ ఛానల్కు ప్రోగ్రాం పెట్టింది ఈయననే. మన సూర్యవంశులు ఇంతవరకు ఎవరు పెట్టలేరు. ఆయనకు మనం అందరం కలిసి సూర్యవంశం అందరం కలిసి మంచి మద్దతు ఇచ్చి ఈ ఛానల్కు ముందుకు సాగించాలని మీ అందరి యొక్క మీ అందరితోని నేను మరి మరి కోరుకుంటున్నాను. మనం అందరం ఒక్క ఒకే ఐక్యత అయ్యి ఈ ఛానల్ను ముందుకు సాగించాలంటే మన సూర్యవంశులు అందరం ఎక్కట కావాలి. ఇన్ని రోజులు అంత అందరం ఐక్యత కాలేం కాబట్టి ఇప్పుడైనా జగదీష్ దాదాకు మద్దతు ఇచ్చి ఆయన ఇంట అందరం మనం కలిసి నడవాలని మరి మరి మన సూర్యవంశం అందరికీ కోరుకుంటున్నాను. మరి మొట్టమొదటిసారిగా జగదీష్ దాదా పేపర్ కూడా ఈయన ఈయననే స్టార్ట్ చేసింది కూడా ఈయననే. మళ్ళీ టీవీ ఛానల్ యూట్యూబ్ నుంచి కానీ టీవీ ఛానల్ కానీ మొట్టమొదటిసారిగా సూర్యవంశులు ఇంతవరకు ఎవరు ముందుకొచ్చి ఇలాంటి ఛానల్కు ఎవ్వరికి హిమ్మత్ కాలేదు. ఎంతోమంది మన సూర్యవంశంలో చాలామంది ఉన్నారు. మన మోండేదారులు ఉన్నారు, పెద్ద పెద్ద కరోడపతులు ఉన్నారు, దాన్ ధనవతులు ఉన్నారు. కానీ మన మన జగదీష్ దాదా చిన్న ఉద్యోగం చేసుకుంటూ మన సూర్యవంశకు ముందుకు సాగించాలని ఆయన ఒక హిమ్మత్తోని ఈరోజు మన ఇంటికి వచ్చి ఇంటింటికి తిరిగి మనం అందరం ఐక్యత ఉండాలని ఆయన కొద్ది ఇంట్రెస్ట్ తీసుకొని అందరిని కోరుకుంటున్నాడు. ఇలాంటి దాదలకు మనం మద్దతు ఇవ్వకుంటే వేస్టే మన సూర్యవంశం. నేను అందరితో చెప్తున్నాను, మన సూర్యవంశం అందరు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరూ ఎక్కత గాండి, రండి, ముందుకు సాండి అని నేను మీ అందరితో కోరుకుంటున్నాను. పేపర్ కూడా ఆయననే ఈసారి ఈసారి కాదు ఆయననే హిమ్మత్ చేసి ఆయనకు ఎవ్వరు కూడా డబ్బులు లేకుండా ఆయన ఖుద్దు స్వయం డబ్బులతోనే ఆయన పేపర్ కూడా ఆయననే చేపిస్తున్నాడు. క్యాలెండర్స్ కూడా ఆయననే చేస్తున్నాడు. ఆ క్యాలెండర్ కూడా ఆయన స్వయం కృషితోని ఇన్ ఇంటింటికి తిరిగి మన అందరి గురించి ఆయన తిరుగుతున్నాడు. అలాంటి వ్యక్తి మన మద్దతు ఇవ్వకుంటే వేస్టే మన సూర్యవంశం. అందరికీ చెప్తున్నాను నేను, ప్రతి ఒక్కరు ఎక్కడున్నారో ఏ మూలకు ఉన్నారో సూర్యవంశులు అందరికి అందరు ముందుకు రండి, కలవండి, ఏకత కాండి అని నేను ఒక ఇండియన్ ఆర్మీ సోల్జర్గా చెప్తున్నాను. నేను ఎక్స్ సర్వీస్ మెన్. నేను ఎక్కడనో ఉంటే భయ్య మరి ఎట్లా అంటే నా ఇంటికి వచ్చి ఇట్లా అరే అన్న అంటే నేనే ఖుషి అయిపోయాను. అరే ఇలాంటి దాదా కూడా మన సూర్యవంశులు ఉన్నాడా మన జగదీష్ దాదా అని నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఇలాంటి దాదాకు మనకు హండ్రెడ్ పర్సెంట్ అందరం మద్దతు ఇద్దాం, ఐక్యత ఇద్దాం, మన ఛానల్ ఏందో మనం చూపిద్దాం దాదాకు మద్దతు ఇచ్చి. ఓకే, అందరికీ నమస్తే, thank you.
ఏమన్నా ఉంటే.